నమస్కారం అండి, Karis’ kitchenకి స్వాగతం. ఈరోజు మన స్పెషల్ కూర వచ్చేసి ములక్కాడ మష్రూమ్స్ గ్రేవీతో కర్రీ అండి. చూడండి ఎంత బాగుందో అసలు, తింటుంటే సూపర్ సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ఈ కూరని తయారు చేసుకోవాలంటే దీనికి ఏమేం కావాలో, ఎలా తయారు చేసుకోవాలో, ఇంత గ్రేవీగా రావాలి అంటే మసాలాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మొత్తము మొదటి నుంచి చివరి వరకు వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మీకే అర్థమవుతుంది. చూడండి, ఇది ఇలా కలుపుతుంటేనే అర్థమవుతుంది. సూపర్గా ఉందండి అసలు, చాలా చాలా బాగుంది. నేను వేరే గిన్నెలోకి ఏమీ మార్చలేదండి, ఇది ఇలాగే పెట్టేశాను. చూడండి అసలు ఎంత బాగుందో. దీనికి ముందుగా రెండు బాక్సుల పుట్టగొడుగులు తీసుకున్నాను. వీటిని మొలిచిన దగ్గర కొంచెం ఇక్కడ తీసేసి పైన ఉన్న తోలంతా తీసేస్తే పలచటి పొర లాంటిది ఇలా వస్తాయండి తెల్లగా. ఆ తర్వాత ఇలా రెండు ముక్కలుగా కట్ చేసుకుంటే బాగుంటాయి. చిన్నవి కన్నా కొంచెం పెద్దవే బాగుంటాయి. ఇలా కట్ చేసుకున్న నీళ్ళల్లో కొంచెం ఉప్పేసి ఐదారు సార్లు మొత్తాన్ని కడిగేసి, ఇలా కడుక్కున్న తర్వాత లాస్ట్గా కొంచెం ఉప్పు వేసి ఫ్రెష్గా ఉన్న నీళ్ళల్లో పెట్టాలి. నీళ్ళు చూపిస్తాను ఇప్పుడు, ఇదిగోండి. ఇంత తెల్లగా వచ్చే నీళ్ళల్లో ఉప్పు వేసి అలా పెట్టేసామంటే మనం కూర తయారు చేసుకోబోయేదాకా ఇవి నల్లగా రాకుండా ఉంటాయి అన్నమాట. ఇలా వీటిని పక్కన పెట్టేసి వేరే గిన్నె ఒకటి తీసుకొని దానిలో కొంచెం నీళ్లు పోసేసి ఒక ఆరు ఎండుమిరపకాయల్ని నీళ్ళల్లో నానబెట్టుకున్నానండి గ్రేవీ కోసం. ఇవి అంటే ప్యాకెట్కి వచ్చి మూడు లెక్కన ఆరు కాయలు తీసుకున్నాను. చూసారా ఎలా నానియో. వీటిని పక్కన పెట్టేసి ములక్కాడల్ని కట్ చేసుకోవాలి. ఈ విధంగా తోలు తీసేసి పైన పీచంతా ఈ సైజులో కోసి పక్కన పెట్టుకోవాలి. ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. రెండు టమాటాలని ఈ విధంగా సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఆరు ఏడు పచ్చిమిరపకాయలు నిలువుగా చీలి పెట్టుకోవాలి. పుదీనా కొత్తిమీరని ఈ విధంగా సిద్ధం చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు కూర చేసే విధానం చూద్దాము. స్టవ్ మీద మూకుడు పెట్టేసుకొని రెండు స్పూన్ల నూనె వేసుకోవాలి. పెద్ద స్పూన్ తోటి వేస్తున్నానండి నేను. ఇలా నూనె వేడైనాక మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న పుట్టగొడుగుల్ని ఈ విధంగా నూనెలో ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. చూడండి ఇప్పుడు ఇది ఎంత తెల్లగా వచ్చిందో. నేను కోసి అరగంట అవుతుంది. అలా ఉప్పు నీళ్ళలో వేయటం వల్ల ఇలాంటి ప్రయోజనం అనమాట. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసేసి ఇలా ఉప్పు అంతా ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఒక అర స్పూను పసుపు వేయాలండి ఈ ముక్కల్లోనే. వేసేసి ఒక ఐదు నిమిషాల పాటు అలా వాటిని మగ్గబెట్టేసి, అంటే మగ్గబెట్టడం అంటే ఫ్రై చేయటం అండి. ఇలా ఫ్రై చేసేసుకునేటప్పుడు పుట్టగొడుగులకి వేడి ఉప్పు తగలగానే నీరు ఊరుతుందండి. అయినా కానీ నీరు ఊరినా ఇబ్బంది ఏమీ లేదు. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసేయాలి. అదే స్టవ్ మీద ఇంకో మూకుడు తీసుకొని మరలా రెండు స్పూన్ల నూనెని వేసుకోవాలి.
సరిపోతుందండి ఈ రెండు స్పూన్ల నూనె. ఇది కొంచెం వేడెక్కగానే స్పైసీ కొంచెం వేసుకోవాలండి. అది బిర్యానీ ఆకులు రెండు, ఒక అర ఇంచ చెక్క, ఐదారు లవంగాలు, మూడు యాలక్కాయలు, ఒక స్పూను జీలకర్ర, ఇవన్నీ వేసేసి వీటిని బాగా పొంగు వచ్చేదాకా వేగనిచ్చుకోవాలండి. ఇలా వేగిని అనుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని వేసేయాలి. ఈ ఉల్లిపాయలు కొంచెం ఒక రెండు నిమిషాలు అలా మగ్గినాయి అనుకున్నప్పుడు కలర్ చేంజ్ అవ్వగానే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి. దాన్ని మొత్తాన్ని ఇలా కలిపేసి ఇంకొక నిమిషం పాటు ఇలా వేయించిన తర్వాత మనం ముందుగా పుట్టగొడుగులను వేపి పక్కన పెట్టుకున్న వాటిల్లో నీళ్లతో సహా నూనె కొంచెం ఉంటుంది కదా, దానిని ఇలా వేసుకోవాలన్నమాట. ఇలా ఉంచుకోవటం వల్ల పుట్టగొడుగుల్లో ఉన్న నీరు, దానిలో ఉన్న నూనె ఈ ఉల్లిపాయల్లో పడితే ఇంకా బాగా మాడిపోకుండా త్వరగా మగ్గుతాయి అన్నమాట. అందుకని చెప్పి అలా ఉంచేసాను వీటిని. ఇప్పుడు నిలువుగా చీరుకున్న పచ్చిమిరపకాయలని కూడా వేసుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర, పుదీనాని కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకుంటే చాలా బాగుంటుందండి, కమ్మని వాసన వస్తూ ఉంటుంది ఇలా ఉడికేటప్పుడే వేసేస్తే. ఈ విధంగా చూడండి, నీరంతా ఇంకిపోయి నూనె వదిలేదాకా ఇలా వేపుకోవాలన్నమాట. చూడండి, పావు గంట కల్లా ఎలా వచ్చేసిందో. సిమ్లోనే పెట్టుకొని చేసుకోవాలి ఈ ప్రాసెస్ అంతా. ఇప్పుడు కారము రెండు స్పూన్లు, గరం మసాలా, ధనియాల పొడి ఒక స్పూను, ఉప్పు ఒక స్పూను, ఇది జీలకర్ర పొడి అండి, కొంచెం మెంతిపిండి, వీటిని వేసుకొని మొత్తాన్ని ఒకసారి ఇలా కలిపేసుకోవాలన్నమాట. బాగా బాగా కలిపేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఇలాగే ఈ మసాలాలన్నీ దీనికి పట్టేలాగా సిమ్లో పెట్టి ఉంచేసుకోవాలండి. ఇలా మసాలా పట్టినవి అనుకున్న తర్వాత ముందుగా తరిగిన టమాటా ముక్కల్ని కలిపేసుకోవాలి. వాటితో పాటు ములక్కాడ ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు టమాటాల్లో ఉన్న నీరంతా బయటకు వచ్చేసి ములక్కాడల్లో నీరు కూడా బయటకు వచ్చేసి ఈ ఉప్పు కారాలతో కలిసి బాగా మగ్గుతుందన్నమాట. ఒక ఇరవై నిమిషాలు ఇలా ఉంచేసేయాలి. ఈలోపు మనము గ్రేవీ కోసం తయారు చేసుకుందాము. మిక్సీ జార్లో మీడియం సైజు టమాటాలు మూడు ముక్కలుగా కోసేసాను. ఒక పదిహేను దాకా జీడిపప్పు ముక్కలు వేసాను. ఒక పది దాకా వెల్లుల్లి రెబ్బలు, ఒక ఇంచ అల్లం ముక్క, ఒక స్పూను గసగసాలు. ఉల్లిపాయను ఒకదాన్ని కట్ చేసుకొని సగం ఉల్లిపాయనే వేసుకున్నాను. ఒక ఇరవై గ్రాముల ఎండు కొబ్బరి ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టేసి మెత్తగా పట్టేసుకొని ఈ విధంగా మరీ మెత్తగా కాకుండా ఒక రకం మెత్తగా పట్టుకొని నానబెట్టుకున్న ఎండుమిరపకాయలను కూడా వీటిలో వేసేసి ఇప్పుడు బాగా మేగడలాగా పట్టేసుకోవాలి. చూడండి ఎలా వచ్చిందో, ఇంత మెత్తగా పట్టేసుకోవాలి. ఇలా ఉంటేనే కూరకి బాగా రుచి వస్తుందన్నమాట. ఇప్పుడు చూడండి, ఈ ములక్కాడల్ని మూత పెట్టి ఇరవై నిమిషాలు వదిలేసాం కదా, నీరంతా పోయి నూనె మాత్రమే బయటకు వచ్చేసింది అనమాట. ఇలా ఉన్నప్పుడు మనం తయారు చేసుకున్న గ్రేవీని కలుపుకోవాలి. ఇలా కలిపేసిన తర్వాత ఇంకా నీళ్లు సరిపోలేదు అనుకుంటే మనకు కావాల్సినంత గ్రేవీ కోసము ఏదైతే మిక్సీ జారు ఉపయోగించామో అదే జార్లో కొన్ని నీళ్లు వేసి గిలకొట్టి తీసుకోవాలి. మనకి గ్రేవీ ఎంత అనుకుగా ఉండాలనుకుంటామో అన్ని నీళ్ళని ఈ కూరలోకి ఉపయోగించుకోవాలి. ఇలా ఉపయోగించుకొని ఒక పది నిమిషాలు ఆగిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న పుట్టగొడుగుల్ని వీటిల్లో కలిపేసేయాలన్నమాట. ఈ విధంగా మొత్తాన్ని కలిపేసుకొని బాగా ఉడకబట్టనివ్వాలి. ఉడకబట్టేటప్పుడు చూపిస్తానండి. ఈ విధంగా ప్రతి ముక్కకి కలిసేలాగా మొత్తం కలిసిపోయేలాగా కింద నుంచి పైకి, పైనుంచి కిందకి నేను చూపించిన విధంగా ఉప్పు, కారాలు, మసాలాలు, గ్రేవీ మొత్తం పట్టేలాగా ఇలా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని ఈ మూత పెట్టేసి వదిలేసేయాలి. చూసారా ఎంత బాగా కలిసిపోయిందో, ఇలా కలవాలన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసి ఒక పది నిమిషాలకి ఉడుకు పట్టిన దాకా చూపిస్తాను. చూడండి, ఈ విధంగా ఉడుకు పడుతుంది పది నిమిషాల తర్వాత. ఇక ఇక్కడ నుంచి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి నూనె వదిలేదాకా వండుకోవాలన్నమాట. చూడండి ఎలా నూనె వదిలిందో. ఇంకా ఇంతేనండి, అయిపోయింది. దించేసుకోవటం. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఇష్టమైతే కసూరి మేతి అలాంటివి కూడా వేసుకోవచ్చండి. నేనైతే మెంతి పొడి వేసాను కాబట్టి వేయటం లేదు. ఇప్పుడు దించేసుకోవటమేనండి. చూసారుగా ఎంత తేలికగా పుట్టగొడుగుల ములక్కాడ కర్రీని గ్రేవీతో పాటు వచ్చేలాగా చూపించాను. ఎంత బాగుందో అసలు, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా. చూడండి ఇది ఎంత బాగా వచ్చిందో. ఈ కూరని అన్నంలో కానీ, చపాతీల్లో కానీ, బగారా రైస్లో కానీ చికెన్ కన్నా చాలా బాగుంటుందండి. అలా ఉంటుంది కాబట్టి వేటిల్లోకైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ కూరని కొంచెం అన్నం పెట్టుకొని వడ్డించుకొని తిని చూసి ఎలా వచ్చిందో చెప్తాను. అసలు చాలా చాలా రుచిగా ఉంటుందండి. చూస్తుంటేనే తినేయాలనిపిస్తూ ఉంది, అంత బాగుంటుందన్నమాట. చూడండి అసలు ఎంత బాగుందో, తీస్తుంటేనే తినేయాలనిపిస్తూ ఉంది, ఆలస్యం అవుతుందేమో అన్నట్టుగా. ఇంకెందుకండి ఆలస్యము, నేను చెప్పిన విధానంగా మీరు కూడా వండుకొని తిని చూసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి అసలు ఎంత బాగుందో, కలుపుతుంటేనే అర్థమవుతుంది. ఇలాంటి మరిన్ని రుచికరమైన వంటల వీడియోలు కావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా చాలా బాగుందండి అసలు, సూపర్ అంటే సూపర్గా ఉంది.